ఈ ప్రపంచమంతా ఓ కుటుంబం అని సనాతన ధర్మం చెప్తుంది, అవునా? వసుదైవ కుటుంబకం. అందులో యేసు నమ్మేవాడు కూడా ఉండొచ్చు, రాముడు నమ్మేవాడు ఉండొచ్చు, అల్లా నమ్మేవాడు ఉండొచ్చు. నేను చెప్పానుగా, ఓసారి వాళ్ళతో కూడా చెప్పించా.
Right, okay. మీరు ప్రైజ్ the lord అన్నారు కదా, ఎందుకు అన్నారు మరి మీరు?
ప్రైజ్ the lord తెలుగులో చెప్పు.
దేవుణ్ణి ప్రార్థించు,
స్తుతించు.
సూచించు.
దేవుని స్తుతిస్తే మంచిదిగా. ఒకరు నాకు ఫోన్ చేశాడు, అయితే చాలా రిపీటెడ్ ఇవన్నీ. నేను నేను ప్రైజ్ the lord అన్నాను, అతను అన్నాడు నేను ఎందుకు లైవ్ చెప్పిస్తా. అది ఒక ఆవిడ పేరు, అదే నాన్న సినిమా ఐస్ క్రీమ్, ఎమలయాల సినిమాలో యముడికి ఐస్ క్రీమ్ ఇస్తుంది కదా ఒక ఆవిడ, లతాశ్రీ.
ఓకే.
ఆవిడ ఫోన్ చేసింది. నేను లాస్ట్లో ప్రైజ్ the lord అమ్మా అన్న. ఆవిడ అంది రెండు మూడు సార్లు అన్నాక జై శ్రీరామ్ అన్న, అనలేదు. ఆవిడ ఎవరు కూతురు? మాధవరావు. మాధవరావు అనే తండ్రికి పుట్టింది. మాధవ అనే పేరే కదండి నేను చెప్పింది. జై శ్రీరామ్ అంటే విష్ణుమూర్తి పేరేగా, ఎందుకు అనలేకపోయింది? ఎక్కడ వల్ల బైబిల్ ఎక్కితే కుచించుకుపోయి నూతి కప్పలైపోతారు. విశాల బుద్ధి ఉండాలి. ఇన్ని మాటలు ఎందుకు, నువ్వు కావాలితే చూడు. అమ్మ నీకు కూతురుందా? ఏం చదువుతుంది? మీరు ఎప్పుడైనా ఒక కాలేజీ అమ్మాయిని ఎప్పుడైనా ఏరా తల్లి నువ్వు బైక్ మీద వెళ్ళేటప్పుడు నీకు దారిలో ఎప్పుడైనా చర్చి మసీదు కనపడితే నువ్వు ఏ ఏం చేస్తావు అని అడుగు. ఒక కామన్ మన హిందూ అమ్మాయిని ఎవరన్నా, అంకుల్ అని ఎట్లానా అట్లా ఇలా అంటాను అంటది. మన పిల్లే, ఓ ఫ్లయింగ్ కిస్ ఇట్లా ఇట్లా అంటది. మన పిల్లే.
ఓకే.
మసీదు కనపడితే ఇట్లా అంటది. ఎందుకు? మసీదులో కూడా దేవుడు ఉన్నాడని ఫీల్ అవుద్ది, చర్చిలో కూడా దేవుడు ఉన్నాడని ఫీల్ అవుద్ది. అదే వీడు మతం మారిపోతే లోపల సాతాన్ అంటాడు వీడు. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం.
ఓకే.
అదే వీడు అమ్ముకో, వీడు గుడి ముందు అడుక్కుంటుంది. గుడి ముందు అడుక్కునే వాళ్ళలో క్రైస్తవులు ఉంటారు, గుడి ముందు అమ్ముకునే వాళ్ళలో ముస్లిమ్స్ ఉంటారు. లోపల ఉన్న దేవుడు వద్దు, ఆ దేవుడి దగ్గర బతకాలి అంటే వా కదా. ఆ దేవుడు అక్కర్లే, మీ దేవుడు నీకు కూడెట్టట్లే. ఇప్పుడు తిరుమలలో, తిరుపతిలో, మిగిలిన దేవస్థానాల్లో గొర్రెలు పనిచేస్తున్నాయి అంటే ఏంటి దాని అర్థం? వాళ్ళ దేవుడు కూడెట్టట్లేదనేగా. వాడు నమ్మని దేవుడేమో అన్నం పెడుతున్నాడు, వాడు నమ్మిన దేవుడేమో కన్నం పెడుతున్నాడు. ఎవరు నిజమైన దేవుడు? నువ్వు నమ్మకపోయినా నిన్ను ప్రేమించేవాడు దేవుడు. నమ్మి నమ్మపోతే నరకంలో వేసేస్తాను. ఇందా మల్లికార్జునరావు టాపిక్ పక్కపోయింది. ఈ మల్లికార్జునరావు మొన్న ఏదో సెల్మంట్ వేసుకున్నాడు. సెల్మంట్ వేసుకుని చూసారా ఎంత వేడిగా ఉందో అంటాడు. ఈ ఇంతకంటే కొన్ని కోట్ల రెట్ల వేడి ఉంటుంది, నిత్య నరకంలో పడిపోతారు. అందుకని కొన్ని ఆత్మలైనా రక్షిద్దామని ఈ రోడ్ల మీద తిరిగి ఆ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ వినాయకుడి బొమ్మలు విసిరేస్తూ తాలిబొట్లు కట్ చేస్తున్నానని చెప్తున్నాడు. ఏమన్నా నాకు తెలియక అడుగుతాను, గాడ్ అన్ ఇందాక సైకో అంటే అనొచ్చా మీరు అన్నావు కదా, వాడు సైకో కదా, వాడు నమ్మకపోతే నరకంలో వేసేస్తాడా?
అవును.
నిత్య నరకం అంటే మళ్ళీ. ఇప్పుడు నిన్ను ఇప్పుడు పిల్లలు ఉన్నారు నాన్న, వీళ్ళు నాన్న పడేయకూడదు ఫుడ్డు అని చెప్పాను, పడేశారు, అరుస్తా.
చంపేస్తావా అరుస్తావా?
అరుస్తాం.
ఎందుకు? పడేయకుండా ఉండటానికి. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ పడేశాడు. కాలుతో దెబ్బ కొడతాం, చంపేస్తావా?
సంపం.
అన్నం పడేయకూడదురా, తప్పురా అని చెప్తాం. వీడు నమ్మాలని చెప్పాడు. క్రాంతి నమ్మడు యేసుని, చందు నమ్మడు, మళ్ళీ నమ్మడు, శివశంకర్ నమ్మడు, ఆవిడ నమ్మదు, వాడు నమ్మడు, నేను నమ్మను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం మనం? నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు సావదు. వాడు గాడ్ ఎలా అయ్యాడంటున్నా భగవద్గీతలో.
సో అందుకోసమే ఇవన్నీ అంశాలు ఉన్నాయి కాబట్టి వ్యతిరేకిస్తున్నాము అని అంట.
దుర్మార్గం కదా. వాడు ఏమంటాడు? మాది మతం కాదు మార్గం. అవును, నీ దుర్మార్గం, నీతి లేని మార్గం, మానవత్వం లేని మార్గం. వాడు ఎవడో నా దగ్గరికి వచ్చాడు, ఏం పేరు తెలుసా?
ఏం పేరు?
అర్జున్ జీసస్, తోక తగిలిచ్చాడు. వాసు మోజెస్, రవి శామ్యూల్. వీడు అసలు పేరేంటి? ఓన్లీ సర్టిఫికెట్లో అర్జును, రవి, వాసు. వీడు గొర్రె అని తెలియడానికి చివరి తోక. పోనీ సర్టిఫికెట్లు వీడు క్రిస్టియనా? కాదు. ఇంటి పేరు లేకుండా బతుకుతాడా? కాదు. ఈ మోసాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు నువ్వు మాకేం చెప్పావు? గురుజీ మాకు చాలా పెద్ద కారు, ఆడి కారు అని చెప్పావు. మేము వెళ్తే అక్కడేమో మారుతి ఎయిట్ హండ్రెడ్ ఉంది. మండుద్దా మండదా? నువ్వు ఇక్కడ ఇచ్చిన బిల్డప్కి అక్కడ లేదుగా, అందుకు వ్యతిరేకిస్తున్నావు అంతే.
ఓకే.
మేము వ్యతిరేకించే క్రైస్తవాన్ని కాదు, మోసాన్ని. ఎందుకంటే క్రైస్తవ మోసం కాబట్టి అంతే.
ప్రసాదం తినము అని చెప్పేసి కొంతమంది క్రైస్తవులు చెప్పారు నా ఇంటర్వ్యూలో.
అదే మన కిరణ్ పాల్ని అడిగావుగా, చిన్నప్పుడు తిన్నారా అని అడిగావుగా, ఇందాక ఇప్పుడో చూసా.
అవును, తింటే తప్పేమున్నది? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా.
కాదు నాన్న, ఇప్పుడు నాన్న తెలిసినోడికి చెప్పచ్చు నాన్న, తెలియనోడికి చెప్పచ్చు, గొర్రెలకు చెప్పలేం.